అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనము జ్ఞాన వర్షమును కురిపించి సస్యశ్యామలంగా చేసేవారము. మనము ధారణ చేయాలి మరియు ఇతరులకు చేయించాలి. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, వర్షించని మేఘాలను ఏమంటారు? వాటిని సోమరి మేఘాలు అని అంటారు. వర్షించే వాటిని చురుకైన మేఘాలు అని అంటారు. ధారణ ఉంటే వర్షించకుండా ఉండలేరు. ధారణ చేసి ఇతరులకు ధారణ చేయించకుంటే వారి కడుపు వీపుకు అతుక్కుంటుంది. వారు పేదవారు, ప్రజల్లోకి వెళ్ళిపోతారు. అన్న బాబా ఈరోజు ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు. స్మృతి యాత్రలో ముఖ్యమైన శ్రమ ఏది? స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని బిందు స్వరూపంలో స్మృతి చేయడము. తండ్రి ఎవరో ఎలాగుంటారో అదే స్వరూపంలో యథార్థంగా స్మృతి చేయాలి. ఇందులోనే శ్రమ ఉంది. ప్రియుని జతలో ఎవరు ఉంటారో అని పాట పాడుతున్నారు. అరచింటూ ముఖ్యమైనది ఆత్మ పరమాత్మల విషయం, అనగా జ్ఞానము. మనుషులకు ఆత్మల గురించి తెలియదు. తెలియకుంటే పరమాత్మని ఎలా తెలుసుకోగలరు? ఎంతో గొప్ప విద్వాంసులు, పండితులు మొదలైన వారు ఉన్నారు. వీరెవరికి ఆత్మ గురించి తెలియదు. ఆత్మ అవినాశి అని, అందులో 84 జన్మల అవినాశి పాత్ర నిండి ఉందని, అది నడుస్తూనే ఉంటుంది అని ఇప్పుడు మనకు తెలుసు. ఆత్మ అవినాశి కనుక పాత్ర కూడా అవినాశినే. ఆత్మ ఆల్రౌండ్ పాత్ర ఎలా చేస్తుందో ఎవరికీ తెలియదు. వారు ఆత్మనే పరమాత్మ అని అంటారు. పిల్లలైన మనకు ఆది నుండి అంత్యం వరకు సంపూర్ణ జ్ఞానం ఉంది. వారు డ్రామా ఆయువు లక్షల సంవత్సరాలు అని అంటారు. ఇప్పుడు మీకు పూర్తి జ్ఞానము అంతా లభించింది. ఈ తండ్రి రచించిన జ్ఞానయజ్ఞంలో ఈ ప్రపంచమంతా స్వాహా అవుతుంది అని మనకు తెలుసు. అందుకే దేహ సహితంగా ఉన్నది అంతా మర్చిపోయి స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి చెప్తున్నారు. తండ్రిని శాంతిధామాన్ని అనగా మధురమైన ఇంటిని స్మృతి చేయండి. ఇది దుఃఖధామము. మీలో కూడా నంబర్ వారు పురుషార్థానుసారము అర్థం చేయించగలరు. ఇప్పుడు మీరు జ్ఞానంతో నిండుగా ఉన్నారు. ఇక శ్రమ అంతా స్మృతిలోనే ఉంది. జన్మ జన్మాంతరాల దేహాభిమానాన్ని నశింపజేసి దేహి అభిమానులుగా అవ్వడంలోనే చాలా శ్రమ ఉంది. జీవితంలో ఎదగాలి అంటే ఒదిగి ఉండడం నేర్చుకోవాలి. గెలవాలి అంటే ఓటమి ఒప్పుకోవడం నేర్చుకోవాలి. సర్దుబాటు లేనిదే జీవితంలో ఏది సంపూర్ణం కాదు. అన్నా, భగవంతుడు చాలా సమర్థుడు. వారు ఎలా కావాలంటే అలా చేయగలరు అని మనుషులు భావిస్తారు. కానీ నేను కూడా డ్రామాలో బంధింపబడి ఉన్నాను అని తండ్రి చెప్తున్నారు. భారతదేశానికి ఎన్నో ఆపదలు వస్తూ ఉంటాయి.
అప్పుడు నేను ఏమైనా మాటి మాటికి వస్తానా? నా పాత్రకు కూడా హద్దులు ఉన్నాయి. పూర్తిగా దుఃఖము అలుముకున్నప్పుడు నేను నా సమయానికి వస్తాను. ఒక సెకండ్ కూడా తేడా ఉండదు. డ్రామాలో ప్రతి ఒక్కరికి ఖచ్చితమైన పాత్ర నిశ్చయింపబడి ఉంది. ఇది అత్యున్నతమైన తండ్రి అవతరణ. మళ్ళీ నెంబర్ వారుగా అందరూ వస్తారు. బలహీన పిల్లలైన మీకిప్పుడు తండ్రి ద్వారా జ్ఞానం లభించింది. ఈ జ్ఞానము వలన మీరు విశ్వానికే అధికారులుగా అవుతారు. మీకు ఫుల్ ఫోర్స్తో శక్తి వస్తుంది. పురుషార్థం చేసి మీరు తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా అవుతారు. ఇతరులకు పాత్ర లేనే లేదు. ముఖ్యమైనది డ్రామా. ఈ డ్రామా జ్ఞానము మీకు ఇప్పుడు లభిస్తుంది. మిగిలినవన్నీ పదార్థాలు. ఎందుకంటే వాటన్నింటినీ ఈ కళ్ళతో చూడవచ్చు. ప్రపంచంలో అద్భుతమైన వారు బాబా. వారు స్వర్గాన్ని రచిస్తారు. దానిని హెవెన్, ప్యారడైజ్ అని అంటారు. దానికి ఎంతో గొప్ప మహిమ ఉంది. తండ్రికి, తండ్రి రచనకు చాలా మహిమ ఉంది. భగవంతుడు అత్యంత ఉన్నతమైన వారు. ఉన్నతోన్నతమైన స్వర్గానికి తండ్రి ఎలా స్థాపిస్తున్నారో ఎవరికి కొంచెం కూడా తెలియదు. మధురమైన పిల్లలైన మీకు కూడా నంబర్ వారు పురుషార్థానుసారంగా తెలుసు. దాని అనుసారమే పదవిని పొందుతారు. అరే చింటూ, కేవలం మన్మనాభవ మజ్జాజీభవ అనగా అల్ఫ్ మరియు బే, స్మృతి మరియు జ్ఞానము. ఇతనికి ఎంత సంతోషం కలిగింది. అల్లా లభించారు, మిగిలినదంతా ఇచ్చేశారు. ఎంత గొప్ప లాటరీ లభించింది, ఇంకేం కావాలి? మరి పిల్లలతో కూడా ఈ సంతోషం ఉండాలి. పిల్లలు చూసి సంతోషించేలాంటి ట్రాన్స్లైట్ చిత్రాన్ని అందరి కోసం తయారు చేయించండి అని తండ్రి చెప్తున్నారు. శివబాబా బ్రహ్మ ద్వారా మనకు ఈ వారసత్వాన్ని ఇస్తున్నారు. మనుషులకు కొంచెం కూడా తెలియదు. పూర్తిగా తుచ్చబుద్ధి కలవారిగా ఉన్నారు. ఇప్పుడు మనము తుచ్చబుద్ధి నుండి స్వచ్ఛమైన బుద్ధి గలవారిగా అవుతున్నాము. అంతా తెలుసుకున్నారు. ఇంకేది చదివే అవసరము లేదు. ఈ చదువు ద్వారా మీకు విశ్వచక్రవర్తి పదవి లభిస్తుంది. అందుకే తండ్రిని జ్ఞానసాగరుడు అని అంటారు. వారికి ప్రతి ఒక్కరి మనసు తెలుసు అని భ్రమపడతారు. కానీ తండ్రి జ్ఞానాన్ని ఇస్తారు. ఫలాని వారు బాగా చదువుకుంటారు అని టీచర్కు తెలుసు. అంతేకాని రోజంతా కూర్చొని వీరి బుద్ధిలో ఏం నడుస్తుంది ఉందని చూడరు. ఇది అద్భుతమైన జ్ఞానము. తండ్రి జ్ఞానసాగరులు, సుఖశాంతి సాగరులు అని కూడా అంటారు. మనము ఇప్పుడు మాస్టర్ జ్ఞానసాగరులుగా అవుతాము. తర్వాత ఈ బిరుదులు ఎగిరిపోతాయి. మన దగ్గర ఎంత సంపద ఉన్నా, శారీరకంగా ఎంత బలంగా ఉన్నా మానసిక ప్రశాంతత లేకపోతే అన్నీ వ్యర్థమే. అన పరంపిత పరమాత్మ వచ్చి అందరినీ అందంగా తయారు చేస్తారు. అనగా మనం నల్లగా ఉన్నవారము అందంగా అనగా పవిత్రంగా అవుతాము కదా. ఎంతో సుందరమైన ప్రియుడు వచ్చి అందరినీ పవిత్రంగా చేస్తారు. వారికి సమర్పణ అవ్వాలి, స్మృతి చేస్తూ ఉండాలి. ఎలాగైతే ఆత్మను చూడలేమో తెలుసుకోగలమో అలా పరమాత్మను కూడా తెలుసుకోగలం. చూచేందుకైతే ఆత్మ పరమాత్మ ఇరువురు ఒకే విధమైన బిందువులు. ఇక మిగిలినదంతా జ్ఞానము. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇది పిల్లల బుద్ధిలో గుర్తు ఉండాలి. బుద్ధిలో నంబర్ వారు పురుషార్థానుసారము ధారణ జరుగుతుంది. డాక్టర్లకు కూడా మందుల పేర్లు బుద్ధిలో ఉంటాయి కదా. అంతేకాని రోగి వచ్చినప్పుడు కూర్చొని పుస్తకం చూడరు. డాక్టర్లకు కూడా పాయింట్లు ఉంటాయి, లాయర్లకు కూడా పాయింట్లు ఉంటాయి. మీ వద్ద కూడా అర్థం చేయించేందుకు పాయింట్లు ఉన్నాయి, టాపిక్స్ ఉన్నాయి. వాటిపై అర్థం చేయిస్తారు. కొన్ని పాయింట్లు కొందరికి ఉపయోగపడతాయి, కొంతమందికి కొన్ని పాయింట్లతో బాణం తగులుతుంది. పాయింట్లు అయితే అనేకము ఉన్నాయి. ఎవరైతే మంచి రీతిగా ధారణ చేస్తారో వారు మంచి రీతిగా సేవ చేయగలరు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారు అంటే స్వచ్ఛమైన బుద్ధి కలవారిగా అయ్యి అద్భుతమైన జ్ఞానాన్ని ధారణ చేసి తండ్రి సమానం మాస్టర్ జ్ఞానసాగరులుగా అవ్వాలి. జ్ఞానము ద్వారా సర్వగుణాలను స్వయంలో ధారణ చేయాలి. బాబా ఎలాగైతే తనువు, మనస్సు, ధనమును సేవలో ఉపయోగించి సమర్పితులయ్యారో అలా తండ్రి సమానంగా మనకున్నది అంతా ఈశ్వరీయ సేవలో సఫలం చేసుకోవాలి. సదా తాజాగా ఉండేందుకు లక్ష్యము ఉండే చిత్రాన్ని మన జతలో ఉంచుకోవాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే ఏకరస స్థితి ద్వారా సదా ఒక్క తండ్రినే అనుసరించే ప్రసన్న చిత్త భవ. పిల్లలైన మనకు బ్రహ్మబాబా జీవితం ఒక యాక్యురేట్ కంప్యూటర్. ఎలాగైతే ఈ రోజులలో కంప్యూటర్ ద్వారా ప్రతి ప్రశ్నకు సమాధానం అడుగుతారో అలా మనసులో ఎప్పుడూ ఏ ప్రశ్న ఉన్నతమైన ఏమిటి, ఎందుకు, ఎలా అనే ప్రశ్నలకు బదులుగా బ్రహ్మబాబా జీవితం అనే కంప్యూటర్లో చూడండి. ఎందుకు, ఎలా అనే ప్రశ్నలు ఇలాలోకి మారిపోతాయి. ప్రశ్న చిత్తులకు బదులు ప్రసన్న చిత్తులుగా అయిపోతారు. ప్రసన్న చిత్తులు అంటే ఏకరస స్థితిలో ఒక్క తండ్రినే అనుసరించేవారు. ఆత్మిక శక్తి యొక్క ఆధారంపై సదా ఆరోగ్యంగా ఉండే అనుభవం చేయండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.